మా ఫ్రెండ్ గాడు నేను ఎన్ఆర్టీలో ఉన్న డి మార్ట్ చూద్దామని వచ్చినాం. ఇక్కడైతే సరుకులు తక్కువ అంట. Hi friends, I'm Venkata Gopi. ఇక్కడ తక్కువ రకమైన సరుకులు 2-3 వస్తువులు కొందామని వచ్చినాం నేను మా ఫ్రెండ్ గాడు. కావాల్సిన ప్రోటీన్ పౌడర్స్, హార్లిక్స్, బూస్ట్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఇక్కడైతే కందిపప్పు కొందామని వచ్చినాం. ఇక్కడ కేజీ వచ్చేసి 138 రూపాయలంట. ఇక మనోడైతే కవర్ తీసుకొని కందిపప్పు అయితే వేసుకుంటున్నాడు. 3 కేజీల దాకా కావాలంట, చూద్దాం. ఇక్కడైతే జీడిపప్పు కిస్మిస్ చాలా తక్కువ అంట. ఇంకా ఏదైతే మనం ప్యాకింగ్ చేస్తున్నాడు, మనం కందిపప్పు తీసుకున్నాం కదా ఇందాక. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళగానే బాడీ స్ప్రే, పిల్లలకు కావాల్సిన బిస్కెట్లు, చాక్లెట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇక జనాలు అయితే చాలా మంది ఉన్నారు. వీళ్ళే బిల్లు కొట్టించే వాళ్ళు. ఇక ఇక్కడైతే బాదం పాలు 30 రూపాయలు, డిమార్ట్లో అయితే 20 రూపాయలే అంట ఓన్లీ దొడ్ల బాదం పాలు. ఇక పైకి అయితే వచ్చినా మనమే షర్ట్లు అయితే చూద్దామని. ఇక అంతలోకి మనోడైతే సర్ఫ్ ఎక్సెల్ ఏదో రిన్ సబ్బులు కావాలంట, అందుకని తీసుకున్నాము. 10 అయితే తీసుకున్నాము. 10 సబ్బులు వచ్చి 90 రూపాయలు అంట. డిస్కౌంట్ రూపీస్ 10. ఉంటా మరి, మరొక వీడియోలో కలుద్దాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి.